ొండ జిల్లా ధర్మసాగర్ మండలంలో పోలీస్ స్టేషన్ ఆవరణలో మండపంలోని గ్రామాల గణేష్ మండప విగ్రహం నిర్వాహకులకు విగ్రహ నిమజ్జనం అవగాహన సదస్సు ఏర్పాటు చేసిన ధర్మసాగర్ సిఐ ఏ ప్రవీణ్ కుమార్ ఆయన మాట్లాడుతూ నిమజ్జనం రోజు పాటించాల్సిన నిబంధనలు పోలీస్ స్టేషన్ ఆవరణలో గణేష్ నిమజ్జనం రోజున ముఖ్యంగా ఏసీపీ కేటాయించిన ప్రత్యేక నంబర్ను వాహనంపై వేయించాలి ముఖ్యంగా డీజే పర్మిషన్ లేదు అలాగే వా వాహన మద్యం సేవించి నడపరాదు ట్రాఫిక్ ఆటంకం కలగకుండా నడపాలి ప్రార్థనా స్థలాల దగ్గర వాహనం నిలుపరాదు ఊరేగింపులో బాణసంచా వాడరాదు పోలీసు ఇచ్చే సూచనలు పాటిస్తూ నిమజ్జన కార్యక్రమాన్ని ప్రశాంతంగా కొనసాగించాలి లేని ఎడల వాహనం సీజ్ అవుతుంది అలాగే వాహనదారునిది లైసెన్స్ రద్దవుతుంది వారిపై నూట ఎనభై ఎనిమిది కింద కేసు నమోదు అవుతుందని అన్నారు

గణేష్ని చివరి కట్టడానికి చేరుకున్నాం చివరి ఘట్టము అంటే నిమజ్జనంతో చివరి ఘట్టం అయిపోతుంది గణేష్ని తెచ్చుకోవడం అయింది గణేష్ ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం అయింది గణేష్ చివరిగా సాగరప్పడానికి ఇంకొక మూడు రోజులు నాలుగు రోజుల సమయం ఉంది ఆ సాగరప్పే సమయంలో పాటించాల్సినటువంటి చిన్న చిన్న మెరుపులు ఏంటి అంటే మీరందరూ కూడా గణేష్ తీసుకొస్తూ కూడా చూస్తా ఉంటాం మీరు ఎలా పట్టుకొస్తుంటారు అని చూస్తా ఉంటాం మాకు తెలిసినవి మా దృష్టిలో ఉన్నాయి కొన్ని అప్పటికి కూడా మా సిబ్బంది వచ్చి మీకు చిన్న చిన్న సజెషన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉంటా ఉంటారు కొంతమంది పాటిస్తారు కొంతమంది పాటించాలి కాకపోతే మా ఉద్దేశంలో ఇంత ఇంతమంది మీకు చెప్పి చెప్పినట్టుగానే ప్రశాంతంగా మీరు ఉండాలి మీరు బాగుండాలి అనేది మా ఉద్దేశం ఇబ్బంది ఇంత ఇబ్బంది పెట్టాలనేది నా ఉద్దేశం కాదు కాబట్టి వీలైనంత వరకు కాక ముందే వెహికల్ మీద కూర్చుంట పెట్టి రోడ్డు మీద వచ్చే విధంగా ప్రయత్నం చేయండి వీలైనంత వరకు అంటే నైన్టీ నైన్ పర్సెంట్ ఎవడో ఒక అలాంటి సమయంలో మా అనేటటువంటి చాలా మంది చెప్పేట వాళ్ళు ఆ గణేష్ తీయలేదు కదా అక్కడ గణేష్ తీయలేదు కదా మా కాడికి ఎందుకు వస్తున్నారు వాడి చాలా